నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం డీసీపల్లి గ్రామంలోని శివాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవం కార్యక్రమాన్ని కన్నుల పండువగా నిర్వహించారు. అనంతరం స్వామివారికి రుద్రాభిషేకం, జ్వాలాతోరణం, ఆకాశదీపం, లక్ష దీపోత్సవం, సప్తహారతులు కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం భక్తులు స్వామివారిని దర్శించుకొని అన్నప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా గోపిరెడ్డి వెంగళారెడ్డి, కృష్ణకుమారి దంపతులు వ్యవహరించారు. కోవిడ్ నైన్టీన్ నిబంధనలు పాటిస్తూ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు.